Welcome to DTeluguMedia. ఒకరు దేశంలో బిక్షగాళ్ళు లేకుండా చేయాలి అని చెప్పి భావించి బికారీ హటావో అనే నినాదాన్ని ఇచ్చారు 1984 ఎన్నికలలో. ఇక మరొకరు ఒక నగరాన్ని బిక్షగాళ్ళు లేకుండా వారం రోజుల పాటు మెయింటైన్ చేయడం కోసం తాత్కాలికంగా వారందరినీ రిహాబిలిటేషన్ సెంటర్కు తరలించారు. మరొకరు. ఇక ఒకరు ప్రస్తుతం రాష్ట్రంలో భిక్షగాళ్ళు లేకుండా చేయాలి అని దృఢ సంకల్పంతో మరొక వినూతనమైన నిర్ణయం తీసుకున్నారు. అవునండి, 1984 ఎన్నికల సందర్భంగా ప్రధానమంత్రి రేసులో ఉన్న రాజీవ్ గాంధీ గారు ఎన్నికల సందర్భంగా దేశంలో భిక్షగాళ్ళు లేకుండా చేస్తాను అని చెప్పి బికారీ హటావో అనే నినాదాన్ని ఇచ్చారు. ఇక మనకి గౌరవ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు ఉన్నారు. మరి కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న సమయంలో హైదరాబాద్ లో ఉన్న భిక్షగాళ్ళని వారం రోజుల పాటు ఇవంకా గారు హైదరాబాద్ను విజిట్ చేశారు. మరి హైదరాబాద్ను విజిట్ చేసినప్పుడు ఇవంకా గారు హైదరాబాద్కు వచ్చి వెళ్ళిపోయేంత వరకు హైదరాబాద్లో ఒక్క భిక్షగాడు కూడా లేకుండా వారందరినీ సిటీ అవుట్స్కట్ లో రిహాబిలిటేషన్ సెంటర్ కు తరలించారు. గౌరవ మాజీ మంత్రి కేటీఆర్ గారు వారు మంత్రిగా ఉన్నప్పుడు. ఇక అలాంటి ఆలోచన ఇవాళ మరొకరు తీసుకున్నారు. రాష్ట్రంలో ఒక్క భిక్షగాడు కూడా కనిపించొద్దు, రాష్ట్రంలో ఇక భవిష్యత్తులో భిక్షగాడు అనే వాడే ఉండొద్దు అని చెప్పి వినూతనమైన ఆలోచన చేశారండి. ఆయనే పంజాబ్ రాష్ట్రం సీఎం. మరి పంజాబ్ రాష్ట్రంలో భిక్షగాళ్ళు లేకుండా చేయడం కోసం భిక్షగాళ్ళల్లో ప్రతి ఒక్కరు భిక్షగాళ్ళకి డిఎన్ఏ పరీక్షలు చేసి ఆ భిక్షగాళ్ళతో ఉన్న పిల్లలు వారి పిల్లలైనా కాదా అనే నిర్ధారణకు వచ్చి, ఒకవేళ భిక్షగాళ్ళతో ఉన్న పిల్లలు వారి పిల్లలు కాకపోతే వారిని అక్రమ రవాణా కేసులు బనాయించి వాళ్ళని జైల్లో తోసేయాలి అనే నిర్ణయానికి వచ్చింది పంజాబ్ స్టేట్ గవర్నమెంట్. అవునండి, ప్రతి భిక్షగాడికి కూడా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించండి. వారికి వారి పిల్లలకి ఖచ్చితంగా డిఎన్ఏ పరీక్షలు నిర్వహించి భిక్షగాళ్ళ చేతుల్లో భిక్షగాళ్ళుగా అవతారం ఎత్తి రోడ్లలో సిగ్నల్ పాయింట్ల దగ్గర భిక్షమెత్తుకుంటున్న పిల్లలకి డిఎన్ఏ పరీక్షలు నిర్వహించి వారి తల్లిదండ్రులుగా వారి సంరక్షకులుగా కొనసాగుతున్న వ్యక్తులకి ఆ పిల్లలకి ఉన్న సంబంధాన్ని నిర్ధారించుకొని వారు వారి పిల్లలే అయితే వారికి రిహాబిలిటేషన్ సెంటర్లకు తరలించి వాళ్లకు ఉత్తమమైన భవిష్యత్తును ప్రసాదించాలి అని చెప్పి నిర్ణయించింది బాలలకు. ఇక ఒకవేళ పిల్లల యొక్క సంరక్షకులుగా ఉన్న భిక్షగాళ్ళు వారికి తల్లిదండ్రులు కానట్లయితే వాళ్ళ పైన మానవ అక్రమ రవాణా కేసులు బనాయించి వాళ్ళని జైల్లో తోసేయాలి అనే నిర్ణయానికి వచ్చింది.
సో మరి నిజంగా కూడా ఇది వినూతనమైన ఆలోచనే కాదు, ఇది ఆచరణ సాధ్యమైతే చాలా గొప్ప ఆలోచన అని కూడా మనం అనొచ్చు. ఎందుకంటే సో ప్రతి సంవత్సరం దేశంలో 5,000 మంది పిల్లలు మాయమవుతున్నారు, కిడ్నాప్ అవుతున్నారు, కనిపించకుండా పోతున్నారు. ఒక్క తెలంగాణలోనే ప్రతి సంవత్సరం 870 మంది పిల్లలు కనిపించకుండా పోతున్నారు. మరి పోయిన పిల్లలు ఎవరు కూడా దేశం దాటి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇమిగ్రేషన్, ఎమిగ్రేషన్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి వారెవరు దేశం దాటి వెళ్ళట్లేదు. కానీ దేశం లోపలే ఉన్నారు, ఎక్కడున్నారు అనేది తెలియదు. కాబట్టి మరి ఇలా తప్పిపోయిన పిల్లలను కాపాడడం కోసమే ఆపరేషన్ స్మైల్ అని సో వివిధ రకాల కార్యక్రమాలు చేపట్టే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లు. అయినా మానవ అక్రమ రవాణాని నిర్మూలించడంలో పూర్తిగా సక్సెస్ కాలేకపోయాం. కిడ్నాప్లని పూర్తిగా నిర్మూలించడంలో సక్సెస్ కాలేకపోయాం. అందుకే సో ఇవాళ పంజాబ్ స్టేట్ గవర్నమెంట్ వినూతనమైన ఆలోచన చేసింది. భిక్షగాళ్ళకి వారితో ఉన్న పిల్లలకి డిఎన్ఏ పరీక్షలు చేసి సో వారి పక్కనే ఉన్న పిల్లలు వారి పిల్లలా కాదా నిర్ధారించుకొని వారికి అవసరమైన చట్టబద్ధ చర్యలు చేపట్టాలి అనే నిర్ణయానికి వచ్చింది. సో ఈ ఆలోచన నిజంగా మీకు కూడా నచ్చితే, అది సరైందే అనిపిస్తే కామెంట్ చేయండి. Thank you. Please subscribe our channel and support me.